Hema Healthy Foodsకి స్వాగతం. హాయ్ అండి, మీరందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మిలెట్స్ రాగి జావను తయారు చేయబోతున్నాము. దానికి కావాల్సిన పదార్థాలు, ముందుగా మిలెట్స్ ఒక మూడు రకాల మిలెట్స్ తీసుకోవాలి. అలాగే ఓట్స్ కూడా తీసుకుందాం. అన్నీ ఒకే గ్లాస్, ఒక గ్లాసు పరిమాణంతో తీసుకోవాలి. ఇవన్నీ దోరగా వేయించి ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ రైస్, ఇది ఉప్పుడు బియ్యం అండి, చాలా హెల్దీ ఇది. దీన్ని కూడా దోరగా వేయించుకోవాలి. ఈ మిలెట్స్, ఉప్పుడు బియ్యం, ఓట్స్ ఇవన్నీ దోరగా వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకొని వాటిని బాగా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. చూడండి, చల్లారిపోయింది కదా. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాం. ఇలా మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చూడండి, మెత్తగా పౌడర్ అయింది కదా. తర్వాత ఇంకొంచెం మూత పెట్టడం వల్ల చుట్టూ కొంచెం నూకలు నూకలుగా ఉన్నాయి కదా, అందువల్ల మళ్ళీ ఒకసారి వేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా చాలా వేడిగా ఉంటుందండి, చాలాసేపు గ్రైండ్ అవుతుంది కదా. దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని కాసేపు వేడి తగ్గనిచ్చి ఒక కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. ఇది డైలీ ఒక రెండు స్పూన్లు వాడినా చాలు పిల్లలకి, చాలా హెల్దీ. చూడండి ఎంత మెత్తగా, ఎంత స్మూత్గా, కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇలా తయారు చేసుకున్న మిశ్రమాన్ని మనం జావ రూపంలో ఎలా తయారు చేసుకోవాలో మీకు తెలియజేస్తాను.
చూడండి ఎంత బాగా రెడీ అయిందో. ఇప్పుడు ఇప్పుడు రెండు స్పూన్లు మనం తయారు చేసుకున్న మిలెట్స్ పౌడరు, తర్వాత ఇంట్లోనే ఉండే రాగి పిండి ఒక రెండు స్పూన్లు, ఈ రెండు చల్లని వాటర్తో కొంచెం స్మూత్గా కలుపుకోవాలండి. ఇలా ఉండలు లేకుండా స్మూత్గా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో వాటర్ వేసి స్టవ్ వెలిగించి వాటర్ కొంచెం బాగా బాయిల్ అవ్వాలి. అందులోకి కొంచెం ఉప్పు, జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. తర్వాత కొంచెం నెయ్యి, టేస్టీ కోసం కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇది బాగా తెల్లాలండి, బాగా బాయిల్ అవ్వాలి. ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమాన్ని వేయాలి. దీన్ని ఒక టూ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఇది తెల్లేలాగా ఉడికించుకోవాలి. ఇందులో మిల్లెట్స్, ఓట్స్ అన్నీ వేసాం కదండి. ఈ ఓట్స్ వల్ల, ఆ రాగి పిండి వల్ల ఈ జావా చాలా థిక్నెస్లో వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలు ఇష్టంగా తాగగలుగుతారు. చూడండి ఎంత థిక్నెస్ వచ్చిందో. బాగా ఒక పొంగు వచ్చే వరకు దీన్ని ఉడికించుకోవాలి. అంతే అండి. స్టవ్ ఆపేసి దీన్ని కాసేపు మూత పెట్టి చల్లార్చుకోవాలి. ఈ జావా చల్లారిన తర్వాత చాలా తిక్కుగా వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది.
చూడండి, పైన మీగడలాగా వస్తుంది. చాలా టేస్టీ అది. దాన్ని బాగా మిక్స్ చేసుకొని గ్లాస్లో వేసుకొని తాగేయడమే. చూడండి, ఎంత తిక్కుగాను మరి పలచగాను లేకుండా స్మూత్గా ఉంటుంది. తాగడానికి కూడా టేస్టీగా కూడా ఉంటుంది. రెడీ అయిపోయింది హెల్దీ టేస్టీ మిలెట్స్ రాగి జావ అండి. ఇది పిల్లలకి చాలా హెల్తీ. ఎక్కువ భోజనం తినని పిల్లలు ఉంటారు కదండి, అన్నం అంటే ఇష్టపడని పిల్లలకి ఇది చాలా బలంగా ఉంటుంది రోజు తాగిపిస్తే. వావ్, సూపర్గా ఉందండి. మీరు కూడా ఈ వీడియో చూసి ఖచ్చితంగా ట్రై చేయండి. బాయ్ అండి.